సరదాగా మాట్లాడారో లేదంటే ఉద్దేశపూర్వకంగా మాట్లాడారో నారా Lokesh చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మంగళవారం ఆయన మంగళగిరిలో ఆయన పర్యటించిన నేపథ్యంలో అక్కడ ఒక చాయ్ పే చర్చ నేపథ్యంలో ఒక చాయ్ స్టాల్ దగ్గరికి వెళ్తే అక్కడ ఒక వేరే గాజు గ్లాస్లో టీ ఇచ్చినప్పుడు Pawan అన్న గ్లాస్ లేదా అని అడిగారంట నారా Lokesh. అంటే వాస్తవానికి Pawan కళ్యాణ్ గారి సింబల్ గ్లాస్కి హ్యాండిల్ ఉండదు, వాళ్ళు ఇచ్చిన దానికి హ్యాండిల్ ఉంది. ఆ గ్లాస్తో ఆయన టీ తాగుతూ ఇది Pawan అన్న గ్లాస్ కాదే, Pawan అన్న గ్లాస్ లేదా అంటూ ప్రశ్నించారట. హ్యాండిల్ ఉన్న గ్లాస్తో టీ తేవడాన్ని గమనించిన Lokesh Janasena ఎన్నికల గుర్తు హ్యాండిల్ లేని గ్లాసులో ఇవ్వాల్సింది కదా అంటూ అడిగారట. దీంతో అక్కడ ఉన్నవారు కాసేపు నవ్వుకున్నారు. పిఠాపురంలో నిర్వహించిన Janasena జైకేతనం సభలో నాగబాబు వ్యాఖ్యలు టీడీపీ సోషల్ మీడియా రగిలిపోతుండగా ఆ వాతావరణాన్ని తేలికపరిచేలాగా Lokesh ఈ వ్యాఖ్యలు చేశారని అంటున్నారు. పిఠాపురం సభలో నాగబాబు వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన Pawan మాత్రం ముఖ్యమంత్రి Chandrababu, మంత్రి Lokesh అభినందనలతో ముంచెత్తారు అనేది. దీంతో Pawan తో తమకు మంచి సంబంధాలు ఉన్నాయని చాటేందుకు Lokesh కూడా ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు అనేది. వాస్తవానికి మరి నేను విన్నదైతే అంత భారీ అభినందనలు అయితే ఏమీ చేయలేదు టీడీపీ మీద లేదంటే నారా Lokesh గారి మీద. మామూలుగా ఆయన చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. Pawan అన్న గ్లాస్ అంటూ Janasena గుర్తును Lokesh ఇప్పుడు పేర్కొనడమే ఆసక్తికరంగా మారింది. ఇక్కడ అంటే ఒక్కొక్కసారి ఇలాంటివే ఏదో సరదాగా అనేసిన ఇవే పెద్ద చర్చకు వస్తాయి. ఇలా సరదాగా వ్యంగ్యంగా అన్నారా లేదా సరదాగా అన్నారా, జోక్గా అన్నారా, లేదంటే ఆ గ్లాసును చూసి విమర్శించారా అనేదే ఇక్కడ ఒక చర్చ కూడా నడుస్తుంది.